కౌంటీ క్రికెట్లో భారత స్పిన్నర్ yuzvendra chahal దుమ్మురేపుతున్నాడు. తన స్పిన్ మ్యాజిక్ తో అద్దరగొడుతున్నాడు. జాతీయ జట్టుకు దూరమైన చాహల్ ప్రస్తుతం ఇంగ్లాండ్ కౌంటీ క్రికెట్లో నార్థంప్టన్ షైర్ కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. తాజాగా డెర్బిషైర్ తో జరిగిన మ్యాచ్ లో తొమ్మిది వికెట్లతో మెరిశాడు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్ లో ఐదు వికెట్లు తీసిన చాహల్ సెకండ్ ఇన్నింగ్స్ లో నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఫలితంగా అతను ప్రాతినిధ్యం వహిస్తున్న నార్థంప్టన్ షైర్ డెర్బీషైర్ పై నూట ముప్పై మూడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఇటీవలే కౌంటీల్లో వంద వికెట్లు పూర్తి చేసుకున్న రికార్డు కూడా అందుకున్నాడు. కాగా నార్థంప్టన్ షైర్ విజయంలో కీలక పాత్ర పోషించిన చాహల్ ఇప్పుడు టీమిండియాలోకి రీఎంట్రీ కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రస్తుతం భారత స్పిన్ విభాగంలో అశ్విన్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ కూడా పోటీ పడుతున్నారు. టెస్టుల్లో మాత్రమే కొనసాగుతున్న అశ్విన్ కు తోడుగా కుల్దీప్, అక్షర్ పటేల్లో ఎవరో ఒకరికి సెలెక్టర్లు చోటు కల్పిస్తున్నారు. చైనామెన్ బౌలర్ కావడం కుల్దీప్ కు అడ్వాంటేజ్ అయితే బ్యాట్ తోనూ మెరుపులు మెరిపించడం అక్షర్ పటేల్ కు కలిసొస్తుంది. అలాగే వాషింగ్టన్ సుందర్ కూడా అప్పుడప్పుడు బ్యాట్ తో రాణిస్తుండడం చాహల్ కు మైనస్ గా మారింది. వన్డేలోనూ స్పిన్నర్ల కోటా రేసులో చాహల్ వెనకబడిపోయాడు. ప్రస్తుతం టీ ట్వంటీల వరకే అతన్ని పరిగణనలోకి తీసుకుంటున్నారు. మరి తాజాగా కౌంటీల్లో ప్రదర్శనతో సెలెక్టర్లు చాహల్ ను కరుణిస్తారో లేదో చూడాలి.